ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన. మా చిన్న అబ్బాయి నవీను గోదాం కట్టించుకున్నాడు అనమాట. ఇక్కడ ఇక్కడ దేవునారాయణ బండల షాప్ అని అక్కడ సైడ్లో గోదాం ఉందన్నమాట. ఈరోజు గోదాంలో పుణ్యవచనం అనమాట.
ఈడికి తోలుకొచ్చిర్రు. పోలే అంట బాబాయ్.
రెండు వేల ఇరవై నాలుగు
పోతే ఒక గంట దాకా చూస్తాను.
ఏప్రిల్ నాలుగున ఈరోజు పుణ్యవచనం ఉందన్నమాట గోదాంలో. దేవునారాయణ బండల షాప్ సమీపంలో.
ఏదైనా ఆడికెళ్ళి వచ్చింది నీళ్ళు తాగుతారా?
ఏ కాదు.
ఏదన్నా నీ ఇష్టం వచ్చింది తాగు. సోడా ఉన్నది, నీళ్ళు ఉన్నాయి, ఏదంటే అది.
ఈ బిందు ఎక్కడ అంకుల్? సదాశివపేట ఇది.
ఆ గీడ మల్లె మల్కాపూర్, మల్లె మల్లెపల్లి బ్రాండ్ టాటా.
మల్లెపల్లి.